ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో లాభంలో రాహు వల్ల చేయు పనుల ఏదైతే వాళ్ళు వర్క్ చేస్తుంటారో వాటి వల్ల లాభాలు కలగటం, ఆదాయపరంగా అనుకూలంగా ఉండటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, దానితో పాటు విద్య యందు అనుకూలంగా ఉంటుంది. అంటే ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉండటం, పశువులు, గృహములు, వాహనాలు కొనుగోలు చేయటం, గొప్పవారితో స్నేహము, దైవ బంధుమిత్రులతోటి దర్శనం చేయటం, అధికారుల వల్ల లాభాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పంచమ షష్టమంలో శుక్రుని వల్ల శత్రువృద్ధిగా ఉండటం, అలానే ఆస్తి పంపకములు, ఆస్తి పంపకాల విషయాల్లో కూడా ప్రతివాదములు, ఇద్దరి మధ్యలో చిన్న చిన్న సమస్యలు రావటం, పెంపుడు జంతువుల వల్ల కొంత మనసుకి ఆందోళన, భయం కలగటం, వృత్తి ఉద్యోగాల వల్ల ధనలాభం, విద్యా విషయంలో కూడా ముందంజలో ఉండటం, ఆరోగ్యపరంగా వాళ్ళకి అనుకూలంగా ఉండటం, నూతన వస్తువాహనాలు కొనుగోలు చేయటం, తలచిన ప్రతి పని కూడా వాళ్ళకి కంప్లీట్ అవుతుంది. ఏదైతే మనం పని అనుకుంటామో ఆ పని అంతా కూడా కంప్లీట్ కావటం ఒకటి. ప్రభుత్వ మరియు పై అధికారుల వల్ల కూడా కొంత మెప్పు పొందే అవకాశం ఉంటుంది. అధికారుల యొక్క అనుగ్రహాన్ని సాధించడం, ఉద్యోగంలో ప్రమోషన్లు, కొంత బెటర్ లైఫ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చతుర్థ పంచమాల్లో కూడా బుధుని వల్ల ఆ తల్లిదండ్రుల మూలంగా సుఖము సౌఖ్యం ఏర్పడటం, వ్యవసాయ రీత్యా కూడా ధనధాన్య లాభం కలగటం, తలపెట్టిన ప్రతి పని కూడా వాళ్ళకి జీవితంలో సక్సెస్ కావటం, ఇష్టకామ్యార్థ సిద్ధి అంటారు. అంటే ప్రతి పని కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండటం, సునాయాసంగా పూర్తి చేసే అవకాశాలు, బంధుమిత్రులతోటి విందులు వినోదాలు, సుఖశాంతులు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సుఖశాంతులే కాదు, స్థిరాస్తి భూములు కూడా కొన్ని అపార్ట్మెంట్లు కొనుగోలు చేయటం, భూ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండటం, వాళ్ళకి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం, పనులు ఒత్తిడి వల్ల కొంత శరీరంలో ఆయాసం కలిగే అవకాశాలు, పిత్రార్జితం కూడా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటాయి. అంటే తల్లి సంబంధించిన తండ్రి సంబంధించిన కొన్ని ఆస్తిపాస్తులు ఉంటాయి, అలాంటివన్నీ కూడా కలిసి వస్తాయి. అలానే చతుర్థ పంచమాల్లో కూడా రవి వల్ల కూడా మనస్థిమితం అనేది బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనస్సు అనేది వాళ్ళకి స్థిమితం ఉండదు. అంటే మానసికంగా ఆందోళన, మెంటల్లీ డిజార్డర్ ఉండటం, ప్రయాణాల యందు కొంత విఘ్నాలు ఆటంకాలు కలిగి లేటుగా ప్రయాణం చేయటం, మానసికంగా ప్రశాంతత అనేది చాలా అవసరం. అలానే ఇక్కడ తండ్రి కుమారులకి కుటుంబంలో అనుకూలంగా ఉండకపోవటం, అంతే తండ్రికి అలానే కొడుక్కి చిన్న చిన్న ఇష్యూస్ జరిగే అవకాశాలు. అపరిచితులు నమ్మి ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసపోవద్దండి. మోసపోకుండా ఎవరిని పడితే వాళ్ళని తొందరగా నమ్మొద్దండి. అలానే చుట్టాలని బంధువుల్ని మన ఇంట్లో వాళ్ళని కాదు, బయట వాళ్ళ అవుటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయం జాగ్రత్త ఉండండి. మిత్రులు బంధువుల రీత్యా కూడా కొంత భంగపాటు కలిగే అవకాశాలు ఉంటాయి. ధన విషయంలో కూడా ఏదో రీతిగా అనవసరంగా విషయాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. గర్భ సంబంధమైన వ్యాధులు, అలానే అపరిచితులతోటి నమ్మి మోసపోకొద్దండి సూచనలు. బంధువుల రీత్యా కూడా కొంత భంగపాటు కలగటం, ద్వితీయంలో కుజుని వల్ల కూడా దుర్మార్గులతోటి కొన్ని ఇబ్బందులు, గొంతు సంబంధమైన వ్యాధులు, కుటుంబంలో అన్నదమ్ములు మధ్యలో కొన్ని అవస్థలు పట్టడం, నేత్ర సంబంధమైన రోగాలు, మాటలు వినకపోవటం, చూడరాని దృశ్యాలు, అలానే పంచమ స్థానంలో కేతువు వల్ల కూడా పుత్ర విరోధము, స్త్రీల మూలకంగా కూడా కొన్ని వ్యవహారాల విషయంలో జాగ్రత్త ఉండాలి. కొన్ని పనిలేని ప్రయాణాలు చేయటం, అకాల భోజనం చేయటం, అంటే వివాహ ప్రయత్నాలు కొంత సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, ఉద్యోగంలో రాణించడం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, కంపెనీ త్రూ కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే, కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను, ఆ పరిహారాలు మీరు పాటించండి.
ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే, మీరు గోధుమల దానం చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి. అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి. అంటే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయుధ్నే కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగం, ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా, ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది జరగకు ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆలో ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.